హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Annaji Rao ని. నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను ఒక సరికొత్త టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను. ఎక్కడైతే భిన్న కులాలు, మతాలు, జాతులు, వర్ణాలు, వర్గాల వారు కలిసికట్టుగా ఒకే కుటుంబంగా నివసిస్తున్నారో, ఎక్కడైతే ఎన్నో పుణ్యనదులు, మరెన్నో అత్యున్నత పర్వతాలు, జలచరాచర జీవరాశులు అన్నీ కలిసి హాయిగా ఆనందంగా జీవిస్తూ మోక్షాన్ని సాధిస్తున్నాయో, ఎక్కడైతే మానవ మనుగడ మొదలైందో, ఎక్కడైతే ఈనాటి ఈ భవిష్యత్తుకి ఆనాటి ఆ వర్తమానం సాటిలేని మేటి చరిత్రగా సాక్ష్యాధారాలతో నిలబడిందో, ఎక్కడైతే ఈనాటి ఈ సాంకేతికత ఆనాటి ఆ దార్శనికుల దూరదృష్టితో ప్రతిష్టగా గావించబడిందో, ఎక్కడైతే సమస్త మానవాళికి దశ దిశ నిర్దేశం చూపించిన పరిస్థితులు వెల్లివిరిశాయో, అదే ఆ ప్రదేశం పేరే భారతదేశం. ఆ దేశం పేరు వినగానే ఒళ్ళు పులకరించి తన్మయత్వంతో నెమళ్ళు నాట్యం చేసినట్టు, సముద్రంలో కెరటాలు ఉవ్వెత్తున ఎగిసిపడినట్లు, అగ్నిపర్వతంలో నుండి పుట్టిన లావాలా ఇక్కడ నివసిస్తున్న ప్రతి ఒక్కరి గుండెల్లో ప్రవహిస్తున్న రక్తం సల్లా సల్లా మరుగుతూనే ఉంటుంది. ఎందరో యోగులు, ఋషులు, మునులు, దేవుళ్ళు నడయాడిన పుణ్యభూమి ఇది. ఎన్నో మతాలకు ఆలవాలమైంది ఈ నేల. సనాతన హైందవంతో పాటు బౌద్ధవాన్ని, జైనవాన్ని, పార్శివారిని, క్రైస్తవులను, ఇస్లాములను, మరెన్నో ఆచారాలని అక్కున చేర్చుకుంది ఈ ప్రదేశం. వీరందరినీ తమ బిడ్డలుగా భావించి ప్రపంచ నలుచెరుగులా వ్యాపింపజేసి తన ఆశీస్సుల్ని అందరిపైన సమానంగా కురిపించే ఆ మాతే ఈ భారత మాత. అటువంటి తల్లి గురించి తలుచుకుంటే వచ్చే పదాలే ఈ మాటలు. ఏ పుణ్యఫలమో, ఏ పూజ వరమో, నీ బిడ్డలైనాము ఓ భరతమాత. ఏ దివ్య మహిమో, ఏ జన్మ రుణమో, నీ కరుణ పొందాము మా భరతమాత. అమ్మను మించిన దైవం దివిలోన లేదంటూ నీ రక్తం ధారపోసి మమ్ము మనుషులుగా చేసి, కన్నీటితో ఉన్న మాకు కడుపు నిండా తిండి పెట్టి, ఎదురులేని వాళ్ళమని ప్రపంచాన్ని నిలబెట్టి, నీడనిచ్చి నడక నేర్పి నిలువెత్తుగా మమ్ము చేసిన తల్లి, నీ రుణం మేము ఎలా తీర్చుకోము? నీ ఆశయ సాధనకు మా ఆత్మలు అర్పించి మేమంటే మేము కాదు భారతమ్మ బిడ్డలమని లోకానికి చాటి చెప్పుతాం, ఆ దేవుళ్ళకి సాక్ష్యం పంపుతాం. అలాగే దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, మనుషులంటే మతం, కులం, వర్ణ, వర్గ, ప్రాంత, లింగ భేదం కాదోయ్, శత్రు దేశానికి కూడా స్నేహ హస్తమోయ్. మా మంచితనం మీకు చేతగానితనంగా కనిపిస్తే చెయ్యి కాదు తలకాయ కోస్తామోయ్. ఉగ్రవాదానికి దాయాదు దేశం అగ్రతాంబూలం వేస్తే నవ సమాజ స్థాపనకు వారి శవాలపై పునాదులు వేసి శాంతిని పునరుద్ధరిస్తామోయ్. ప్రపంచానికి సంస్కృతి సంప్రదాయాలను నేర్పించిన భారతదేశం నుండే సమర శంఖం పూరిస్తామోయ్. సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించి ఈ జగమంతా ఒక వసుదైవ కుటుంబం అనిపించి ధర్మ సంస్థాపన గావించి విశ్వగురు అని కీర్తింప దేశంగా జయహో భారత్ అనిపిస్తామోయ్. ఉగ్రమూకల వేటలో ప్రతి పౌరుడు ఒక సైనికుడై దేశ సంరక్షణ బాటలో నడిస్తే మన మరణం కూడా ఇక అమరమేనోయ్. జై హింద్, జై భారత్.